అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా. ఏ రోజు ఏం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయో చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. మీరు జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా నియమానుసారం కనుక చేసినట్లయితే మీకు చాలా అంటే చాలా వరకు ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఉన్న పళంగా ఇమ్మీడియట్గా అవ్వదు, కానీ ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఇప్పుడు చెప్తున్నటువంటి పరిహారాలు చూడండి. నేను చెప్తాను ఒకసారి. ఒక శనివారం నాడు ఒక శనివారం నాడు ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే సాధ్యమైనంత వరకు మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. అదేంటంటే ప్రతి శనివారం కూడా ప్రతి శనివారము కూడా రావి చెట్టు కింద ఉదయం ఎనిమిది గంటల లోపు జాగ్రత్తగా వినండి. ప్రతి శనివారం కూడా రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అది రావి చెట్టు కింద అంటే ఎలాగా, ఏ ప్రమిదలో తీసుకెళ్ళండి. రెండు ప్రమిదలు, ఒక్క ప్రమిదతో దీపం ఎప్పుడూ పెట్టకూడదు, గుర్తు పెట్టుకోండి. రెండు ప్రమిదలు తీసుకెళ్ళండి. ప్ర ప్రమిద మీద ప్రమిద పెట్టండి. నువ్వుల నూనె పోయండి. మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు కూడా విడివిడిగా కాకుండా మూడు ఒత్తులు దగ్గరికి తెరిచి దగ్గరగా ఉండాలి. మూడు ఒత్తులు ఒక దీపంగా వెలిగించండి. వెలిగించి రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి. మీ ఇష్టం, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అనుకుంటే అన్ని చేయండి. పదకొండో, ఇరవై ఒకటో, ఇరవై ఏడో మీ ఇష్టం. నూట ఎనిమిది ఓపుకుండి చేస్తాను అంటే చేయండి, కానీ నేను నూట ఎనిమిది చెప్పట్లేదు. ఎన్ని ప్రదక్షిణాలు చేయగలిగితే అన్ని ప్రదక్షిణాలు చేయండి. పదకొండు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, యాభై ఎనిమిది అలా మీ ఇష్టం చేయండి. చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. అలాగే ఇదొక పరిహారం కదా. ఇంకా రెండో పరిహారం చూడండి. మీకు ఏది వీలైతే అది చేసుకుంటారని రెండు మూడు రకాలు చెప్తున్నాను. మంగళవారం నాడు సాయంకాలం మంగళవారం నాడు సాయంకాలం ఆంజనేయ స్వామి యొక్క పటం ముందర ఆవు నేతి దీపాన్ని వెలిగించండి. ఆవు నేతి దీపాన్ని వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. లేదా ఆవునేతి దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసాని పదకొండు సార్లు పఠించాలి. మంగళవారం సాయంకాలం ప్రదోష సమయంలో ఎప్పుడైనా సరే ఉదయం చెప్తే అది బ్రాహ్మీ ముహూర్తంలో ఆరు గంటల లోపు అని అర్థం చేసుకోండి. సాయంకాలము అంటే సూర్యాస్తమయం తర్వాత అని అర్థం చేసుకోండి. మంగళ స్తోత్రాన్ని పఠించండి. ఇక శుక్రవారం నాడు అంటే మీకు ఏ ఏది వీలైతే చేసుకుంటారని శుక్రవారం నాడు కర్పూరంలో కర్పూరం అంటే మామూలు మనం ముద్దహారతి కర్పూరం కాకుండా పచ్చ కర్పూరం తీసుకోండి. పచ్చ కర్పూరం తీసుకుని పచ్చ కర్పూరంలో చాలా కొంచెం అంటే కొంచెమే కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. శుక్రవారం నాడు ఉదయం సాయంకాలం రెండు పూటలా చేస్తే మరీ మంచిది. ఉదయం కుదరదు ఏంటంటే సాయంకాలం చాలా విశేషం. అది కూడా చెప్పాను కదా ఇందాకట్లాగా, ప్రదోష సమయంలో సూర్యాస్తమయం తర్వాత ఇలా లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా చాలా అతి తొందరలో జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవు. అతి తొందరలో ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పోతాయి అని. అలాగే మంగళవారం నాడు ఉదయం స్నానం చేసేసాక ఆవుకి గనక చపాతీ తినిపించండి. చపాతీ తినిప తినిపిస్తే దీనివల్ల ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపడుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అంటే మీకు ఏ పరిహారం వీలుగా ఉంటే ఆ పరిహారం మీరు చేసుకోండి, అంతే. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.